Praise Lord brothers and sisters, ప్రభువైన యేసుక్రీస్తు మహాపరిశుద్ధనామములో మీ అందరికీ వందనములు. ఈ మంచి సమయంలో పరిశుద్ధ గ్రంథములో నుంచి ఒక వాక్యాన్ని ధ్యానించడానికి ప్రయత్నిద్దాం. స్త్రీలు సంఘములో మాట్లాడవచ్చా లేదా అనే విషయాన్ని దేవుని వాక్యం ఏమి చెబుతుంది అని ఒక్కసారి పరిశోధన చేయడానికి ప్రయత్నిద్దాం. మీరు ఇదివరకే ఈ విషయంలో చాలామంది బోధించారు, దాన్ని మీరు విని ఉండొచ్చు. కొంతమంది బోధించవచ్చు అంటారు, కొంతమంది బోధించకూడదు అంటారు. అయితే ఏది సత్యం? వాక్యాన్ని గమనిద్దాం. ఒకటి కొరింథీయులకు రాసిన పత్రిక పద్నాలుగవ అధ్యాయము ముప్పై ఐదు ముప్పై ఆరు వాక్యాల్ని గమనిద్దాం. స్త్రీలు సంఘములలో మౌనముగా ఉండవలెను, వారు లోబడ ఉండవలసినదే కాని మాటలాడుటకు వారికి సెలవు లేదు, ఇలాగు ధర్మశాస్త్రమును చెప్పుచున్నది. వారు ఏమైనా నేర్చుకొనగోరిన ఎడల ఇంట తమ తమ భర్తల నడుగవలెను. సంఘములలో స్త్రీ మాట్లాడుట అవమానము. ఆమేన్. గమనించండి వాక్యం, స్త్రీలు సంఘములలో మౌనముగా ఉండవలెను అనే వాక్యం చెబుతుంది. కొంతమంది ఎవరైతే సంఘములో స్త్రీలు మాట్లాడిచ్చ ఎవరైతే సంఘములో స్త్రీలు మాట్లాడవచ్చు అంటే బోధించవచ్చు, తప్పు కాదు అనేవారు ఏం దానికి అర్థం చెబుతారు అని మనం గమనించినట్లయితే, కొరింథీలో ఉన్న సంఘములో ఉన్నవారికి గలాట్లున్నాయి. దాన్ని సంఘముగా కూడినప్పుడు వారు మాట్లాడుచుండగా, దాని గురించి డిస్కషన్ చేస్తుండగా సంఘములలో మాట్లాడకూడదు స్త్రీలు అని పౌలు గారు కొరింథీలో పట్టణంలో ఉన్న వారికి బోధించాడు అని అంటూ ఉంటారు. ఇది ఒక్కసారి స్పష్టంగా గమనించండి. ఈ కొరింథీ రాసిన పత్రిక అది కేవలము ఆ రోజు ఉన్న క్రైస్తవులు కొరింథీలో ఉన్న వారికి మాత్రమే కాకుండా ఈరోజు క్రీస్తును అంగీకరించిన ప్రతి ఒక్కరు కూడా ఇప్పటికి కూడా ఆ లేఖనాల్ని మనము చదువుతూ దాన్ని బోధిస్తూ మనకి హెచ్చరికగా ఉన్నాయి అని మనం తీసుకుంటున్నాం. ఆ పక్షంలో ఆ విధంగా ఉన్న లేఖనాల్ని ఇది కేవలము కొరింథీయులకు మాత్రమే చెప్పారు అని చెప్పడము నూరుకి నూరు పర్సెంట్ అబద్ధము. అలా అయితే ఈరోజు ఉన్న మనకు ఇది మీకు అనేసి ఏ పత్రికలు కూడా మన పేర్లు పెట్టి వాక్యము రాయబడలేదు.
ఇంకా కొంతమంది ఏం చెప్తారంటే అది కేవలము కొరింథీలో ఉన్న సంఘముకే అని అంటూ ఉంటారు. గమనించండి, వాక్యం ఏం చెప్పింది? స్త్రీలు సంఘములలో మౌనముగా ఉండవలెను. సంఘములలో అని ప్లూరల్లో వాక్యము రాయబడి ఉంది, కానీ సింగులర్లో సంఘములో, కొరింథీలో ఉన్న సంఘము మీలో అని వాక్యము రాయల, సంఘములలో అనేసే వాక్యము రాయబడింది. అంటే ప్రతి ఒక్క సంఘములో కూడా, అంటే ప్రతి ఒక్క పట్టణములో ఉన్న విశ్వాసులు సంఘముగా కూడినప్పుడు స్త్రీలు మాట్లాడడానికి అంటే బోధించడానికి రూల్స్ లేదు అనే వాక్యము ఖచ్చితపరుస్తుంది. గమనించండి వాక్యాన్ని పూర్తిగా. స్త్రీలు సంఘములలో మౌనముగా ఉండవలెను, వారు లోబడి ఉండవలసినదే కానీ మాట్లాడుటకు వారికి సెలవు లేదు, ఇలాగూ ధర్మశాస్త్రము చెప్పుచున్నది. ఆమీన్. వాక్యాన్ని స్పష్టంగా పూర్తిగా కూడా మీరు వాక్యాన్ని గమనించాలి. ధర్మశాస్త్రమును చెప్పుచున్నది అన్నట్లయితే ఇప్పుడు మళ్ళీ పాత నిబంధనలో మనం గమనిస్తే ఎవరు కూడా సంఘములలో బోధించలేదు అనేది వాక్యము ఖచ్చితపరుస్తుంది. అంటే మా ఆత్మీయ తల్లి, మా పాస్టరమ్మ అని చెప్పడానికి వాక్యము ఆధారము లేదు పాత నిబంధనలోను మరియు క్రొత్త నిబంధనలోను. ఇంకా కొంతమంది ఏమంటారంటే ఇక్కడ మాటలాడకూడదని రాశారు బ్రదర్, బోధించలా బోధించకూడదు అని చెప్పలేదు కదా అంటుంటారు. ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక పద్నాలుగవ అధ్యాయము పదకొండవ వాక్యం, మాటలు అర్థము నాకు తెలియకుండిన ఎడల మాటలాడు వానికి నేను పరదేశినిగా ఉందును, మాటలాడువాడు నాకు పరదేశిగా ఉండును. ఆమేన్. గమనించండి, ఒకే ఒక వాక్యములో మూడు సార్లు మాటల, మాటలాడు, మాటలాడువాడు అనేసి వాక్యం రాయబడి ఉంది. అంటే పౌలు గారు దేవుని వాక్యాన్ని మాట్లాడుచున్నాడు, మాట్లాడేదాన్నే బోధించడము అని అంటారు. మరో వాక్యాన్ని అపోస్తులు ఆరవ అధ్యాయము పదో వాక్యాన్ని మనం గమనిస్తే, మాటలాడుటయందు అతడు అగపరిచిన జ్ఞానమును అతనిని ప్రేరేపించిన ఆత్మను వారెదిరింపలేకపోయిరి. ఆమీన్. స్టెఫన గారు ఇక్కడ బోధిస్తున్నాడు. దానికి ఎలా ట్రాన్స్లేట్ అయింది? మాటలాడుట యందు అనే వాక్యము రాయబడి ఉంది. మాటలాడుట అంటే బోధించడం అనే అర్థము. ఇలాంటి వాక్యాలు ఇంకా చాలా ఉన్నాయి.
మీకు రెండు వాక్యాలు మీ ముందు పెట్టాను. ఇంకా కొంతమంది మాట్లాడే మాటలు ఏంటంటే, అయితే సంఘములో స్త్రీ ఆమీన్ అనకూడదా? సంఘములో స్త్రీ వాక్యము చదవకూడదా? సంఘములో స్త్రీ ప్రార్థన చేయకూడదా? సంఘములో స్త్రీ పాటలు పాడకూడదా అని అంటూ ఉంటారు. వీటి గురించి వాక్యము ఎక్కడా కూడా ఇలా చేయొద్దు అని చెప్పలేదు. ఇవన్నీ కూడా ధారాళముగా చేయడానికి వారికి అర్హత ఉన్నది. ఇంకా కొంతమంది ఏమంటారంటే, మేధావులు, గొప్ప గొప్ప పండితులు, మేము ముప్పై ఏండ్లు, నలభై ఏండ్లు, పదేండ్లు మేము బైబిల్ స్టడీ చేశాం అని చెప్పే బోధకులు ఏమంటారంటే, ఇది కేవలము పౌలు గారు మాత్రమే చెప్పింది, ఆయన మాట మాకు లెక్కలేదు అంటారు. ఇలా అనేవారంతా పౌలు గారికి విరుద్ధంగా మాట్లాడట్లేదు, పరిశుద్ధాత్మకు విరుద్ధముగా మాట్లాడుచున్నారు అని వాక్యము చెబుతుంది. రెండు తిమోతిలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పద్నాలుగు పదహైదు వాక్యాలు మనం గమనిస్తే, క్రీస్తు యేసునందుంచవలసిన విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించుటకు శక్తిగల పరిశుద్ధ లేఖనములను బాల్యము నుండి నీవెరుగుదువు గనుక నీవు నేర్చుకొని రూఢి అని తెలుసుకున్నవి ఎవరి వలన నేర్చుకుంటువో ఆ సంగతి తెలుసుకొని వాటి యందు నిలకడగా ఉండుము. ఆమేన్. గమనించండి, విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించుటకు శక్తిగల పరిశుద్ధ లేఖనములు బాల్యము నుండి నీవు ఎరుగుదువు గనుక. ఎవరిదంటే ఇది? పరిశుద్ధ లేఖనములను అంటే పవిత్రాత్మ, పరిశుద్ధాత్మ ద్వారానే ఆది కాండము నుంచి ప్రకటన వరకు కూడా దేవుని వాక్యము రాయబడి ఉన్నది. దేవుడు మనుషుల హృదయములో ఉండి వారి ద్వారా రాయించిన లేఖనాలు ప్రతి ఒక్క లేఖనము కూడా. లేదండి ఇది కొరింథీకి పౌలు గారు చెప్పారు సొంతంగా అన్నట్లయితే, ఆది కాండము కూడా మోషే గారు సొంతంగానే రాసి ఉండాలి. ఆది యందు దేవుడు భూమి ఆకాశములు కలుగు చేసిన గాక అని ఎలా రాస్తున్నాడు ఆయన? తన సొంత మాటలతో ఆయన రాస్తున్నాడా? భూమి ఆకాశములు కలుగు చేసింది సర్వశక్తి గల దేవుడని మోషేకి ఎలా తెలిసింది? దేవుడు ఆయన హృదయములో ఉండి వాటిని రాయించాడు. అదే విధంగానే పౌలు ద్వారా కూడా దేవునాత్మను ఆయన హృదయములో ఉండి ఈ మాటలని సంఘముల వారికి రాయిస్తున్నాడు. కీర్తన గ్రంథం నూట పంతొమ్మిదవ అధ్యాయము తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది వాక్యాలు మనం గమనిస్తే, సకల సంపూర్ణతకు పరిమితి కలదని నేను గ్రహించి ఉన్నాను. నీ ధర్మోపదేశము అపరిమితమైనది, నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగానున్నది, దినమెల్లా నేను దాన్ని ధ్యానించుచున్నాను. గమనించండి, ఇక్కడ సకల సంపూర్ణతకు పరిమితి కలదని దేవుని వాక్యాన్ని గురించి వివరణ చేస్తున్నాడు. అది ఎలాగుంటుందంట? నాకెంతో ప్రియముగానున్నది, దినమెల్లా నేను దాన్ని ధ్యానించుచున్నాను అంటున్నాడు. నీ ధర్మోపదేశము, నీ ధర్మశాస్త్రము అంటే దేవుని వాక్యములు అనేసి కీర్తనగారుడు ఇక్కడ చెబుతున్నాడు. సో ఇవన్నీ కూడా మనుష్యుని ఇచ్చ వల్ల పుట్టినవి కాదు, దేవుడు మనుష్యుల హృదయములో ఉండి రాయించిన లేఖనాలు. అలా కాకుండా ఇది మత్తయి రాసింది, లూకా రాసింది, పౌలు గారు రాసింది అన్నట్లయితే ఇదే పరిశుద్ధ ఆత్మకి దూషణగా, విరుద్ధముగా మాట్లాడే మాటలు. కనుక మిమ్మల్ని మీరు పరిశోధన చేసుకోండి, వాక్యము చెప్పేది సత్యమా లేక మనుష్యుడు చెప్పేది సత్యమా అని. ఇంకా కొంతమంది ఏమంటారు, ఇది కేవలము కొరింథీయులకు మాత్రమే రాశారు అని అంటుంటారు. ఆల్రెడీ మనం గమనించాం, సంఘములలో అనేసి ప్లూరల్లోనే వాక్యము రాయబడి ఉంది. అపోస్తల కార్యం పదహైదవ అధ్యాయం పంతొమ్మిది ఇరవై వాక్యాల్ని గమనిద్దాం. కాబట్టి అన్య జనుల నుండి దేవుని వైపు తిరుగుచున్న వారిని మనము కష్టపెట్టక విగ్రహ సంబంధమైన అపవిత్రతను, జారత్వమును, గొంతు బిసికి చంపిన దాన్ని, రక్తమును విసర్జించుటకు వారికి పత్రిక రాసి పంపవలనని నా అభిప్రాయము. ఆమేన్. గమనించండి, ఇక్కడ అపోస్తులు అందరూ కూడా కలిసి ఈ లెటర్ రాస్తూ ఏమంటున్నారు ఇక్కడ? వారికి పత్రిక రాసి పంపవలనని నా అభిప్రాయము అంటున్నారు. అంటే ఒక సంఘములో దాన్ని చదువుకున్న తరువాత మరో సంఘానికి దాన్ని పంపించి వారిని కూడా చదువుకోమని చెబుతూ ఉన్నారని వాక్యము చెబుతుంది. ఈ వాక్యం అలా రాయబడలేదే లేక అలా అర్థమవట్లేదే అని ఒకవేళ మీరు అడిగినట్లయితే రెండు పేతురు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదహైదు పదహారు వాక్యాల్ని గమనిద్దాం. మరియు మన ప్రభువు యొక్క మరియు మన ప్రభువు యొక్క దీర్ఘశాంతం రక్షణార్థమైనదని ఎంచుకొనుడి. అలాగు మన ప్రియ సహోదరుని పౌలు కూడా తనకు అనుగ్రహింపబడిన జ్ఞానము చొప్పున మీకు రాసి ఉన్నాడు. వీటిని గూర్చి తన పత్రికలన్నింటిలో బోధించుచున్నాడు. అయితే వాటిలో కొన్ని సంగతులు గ్రహించుటకు కష్టమైనవని వీటిని విద్యాహీనులు అస్థిరులైన వారును తక్కిన లేఖనమును అపార్థము చేసినట్లు తమ స్వకీయ నాశనమునకు అపార్థము చెయ్యుదురు. ఆమేన్.
గమనించండి, ఈ వాక్యం చెబుతుంది పౌలు గారు రాసిన పత్రికలు వీటిని గూర్చి పేతురు గారు ఏమని అంటున్నాడు? ఈ పత్రికలన్నింటిలో బోధించుచున్నాడు. ఎవరి పత్రికలో? గమనించండి, పేతురు గారు ఇక్కడ రాస్తూ పౌలు గారు రాసిన పత్రికల గురించి ప్రస్తావన చేస్తున్నాడు. తన పత్రికలన్నింటిలో బోధించుచున్నాడు అంటే పౌలు గారు రాసిన ప్రతి పట్టణానికి రాసిన లేఖనాల్ని కొరింథీ కానీ, గలతీ కానీ, ఎఫెసీ కానీ, తిమోతికి కానీ వీటన్నిటిని కూడా పేతురు గారికి స్పష్టంగా గ్రహించాడు. ఎలా గ్రహించాడు అని మనం గమనించినట్లయితే ఖచ్చితంగా పేతురి చేతికి కూడా ఆ పత్రికలు వెళ్ళాయి, వాటిని ఆయన గమనించాడు. అందుకే ఇక్కడ అంటున్నాడు ఆయన, వాటిలో కొన్ని సంగతులు గ్రహించుటకు కష్టమైనవి, వీటిని విద్యాహీనులను అస్థిరులైన వారును తక్కిన లేఖనములను అపార్థము చేసినట్లు తమ స్వకీయ నాశనమునకు అపార్థము చేయుదురు అంటున్నాడు. అంటే అది కేవలము కొరింథీలో ఉన్న సంఘములో ఉన్న వారికి మాత్రమే మీరు స్త్రీలు సంఘములో మాట్లాడకూడదు అని కేవలము కొరింథీకి మాత్రము చెప్పలేదు బ్రదర్స్ అండ్ సిస్టర్స్. ఆయన రాసిన, ఆయన బోధించిన కొరింథీ పట్టణం కానీ, రోమా పట్టణం కానీ, గలతీ పత్రం కానీ, లేక దెస్సలోనికకు రాసిన రెండు పత్రికలు కానీ, తిమోతికి రాసిన రెండు పత్రికలు కానీ, ఫిలేమోనుకి కానీ, ఈబ్రుకి కానీ, వీటన్నిటిలో కూడా ప్రతి ఒక్క సంఘముకి రాసిన పత్రికలు మరో సంఘము వారు చదివి వారి ద్వారా వాటి ద్వారా సత్యాన్ని వాళ్ళు గ్రహించారు. వీరికి రాసిన పత్రికలు మిగిలిన సంఘపు వారు కూడా చదువుకున్నారు అనడంలో ఎటువంటి డౌటు లేదు. అయితే పౌలు గారు కొరింథీకి మాత్రమే చెప్పారు అని చెప్పేది ఒక పెద్ద అబద్ధమైన బోధ. ఈ బోధల వారి గురించి పేతురు గారు ఇక్కడ రాష్ట్రలో ఆయన రాస్తున్నాడు, అస్థిరులైన వారును తక్కిన లేఖనమును అపార్థము చేసినట్లు తమ స్వకీయ నాశనమునకు అపార్థము చేయుదురు. స్వకీయ నాశనము అని గమనించండి వాక్యాన్ని. అంటే తమ్మన తామే నాశనపరుచుకునే మార్గము. ఏంటి మార్గము అని మనం గమనించినట్లయితే, స్త్రీలు సంఘములో మాట్లాడకూడదు, మౌనముగా ఉండాలి అన్నట్లయితే వీరంటున్నారు లేదు, అది కొరింథీకి మాత్రమే చెప్పింది, స్త్రీలు అన్నిట్లో సమానముగా ఉన్నారు, పురుషుడని స్త్రీ అని లేదు అని చెప్పి ఈరోజు ఏమంటున్నారు, తమ స్వకీయ నాశనమునకు అపార్థము చేయుదురు. ఏం అపార్థం చేస్తున్నారు? స్త్రీలు మాట్లాడచ్చు, స్త్రీలు బోధించచ్చు, తప్పు లేదు అంటున్నారు. కానీ వాక్యము చెబుతుంది అలా మాటలాడకూడదు, బోధించకూడదు అని వాక్యం చెబుతుంది. లేదు స్త్రీలు మాట్లాడచ్చు, నా భార్య వాక్యాన్ని చెబుతుంది అని ఎవరైనా అన్నట్లయితే అది వారి స్వకీయ నాశనమునకు అపార్థము చెయ్యుదురు. వారి స్వకీయ నాశనమే వారి అంతము అని వాక్యము ఖచ్చితపరుస్తుంది. పరిశుద్ధ గ్రంథ ప్రకారము స్త్రీలు సంఘములో మాట్లాడకుండా మౌనముగా అంటే బోధించకుండా ఉండడము, ఇది వాక్యము చెప్పే నూరికి నూరు పర్సెంట్ సత్యము. గమనించాలి, స్త్రీలు కానీ లేక పురుషులు కానీ వాక్యాన్ని గమనించండి. మాటలాడకూడదు అంటే సంఘములో బోధించడానికి స్త్రీలకి దేవుడు అనుమతి ఇవ్వలేదు. సంఘములో మాత్రమే వారు బయట సువార్తను ప్రకటించవచ్చు, బాప్తిసం ఇవ్వచ్చు, అది తప్పు లేదు. బోధించడానికి మాత్రమే దేవుడు అనుమతి ఇవ్వలేదు అని వాక్యము చెబుతుంది. వాక్యము చెప్పేది సత్యమా లేక మీకు బోధిస్తున్న పాస్టర్లు పాస్టర్ అమ్మలు చెప్పేది సత్యమా అని మిమ్మల్ని మీరే వివేచన చేసుకోండి. జీవము కలిగిన దేవుడైన యేసుక్రీస్తు మీ ఆత్మలకి తోడయుండి మిమ్మల్ని కాచి కాపాడునుగాక. ఆమేన్.